హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi's world. ఈరోజు మన ఛానల్లో చేయబోయే రెసిపీ వచ్చేసి ఉసిరికాయ తొక్కు పచ్చడి. హాఫ్ కేజీ ఉసిరికాయలతో ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడిని ఎలా పట్టుకోవాలో చూపించేస్తాను. ఈ పచ్చడిని ఉసిరికాయ తొక్కు పచ్చడి అంటారు, ముద్ద పచ్చడి అని కూడా అంటారు. ఈ పచ్చడిని ఒక్కసారి చేసేసుకుని గ్లాస్ జార్స్లో పెట్టుకుని లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పైనే నిలవ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిలో మనం ఆవపిండిని అస్సలు ఉపయోగించమండి, అందుకే ఎవరైనా వేసుకోవచ్చు. పిల్లలు, బాలింతలు, షుగర్, బీపీ ఉన్న వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. కొంతమంది ఆవపిండి వేసిన తేడా చేస్తుందేమో అని అస్సలు వేసుకోరండి. అలాంటి వాళ్ళు కూడా ఈ మెంతిపిండితో పట్టిన ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడిని వేసుకుని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసేయచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అర కేజీ ఉసిరికాయలను తీసుకోండి. ఇలా ముదురు ఉసిరికాయలను తీసుకోండి, అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది, ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. ఎప్పుడు అర కేజీ అంటే కరెక్ట్గా తీసుకోకండి, నాలుగైదు కాయలు ఎక్కువ ఉండేటట్టుగా తీసుకోండి. ఈ ఉసిరికాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా ఒక క్లాత్ మీద వేసుకుని శుభ్రంగా ఉసిరికాయల మీద చెమ్మంతా పోయేంత వరకు తుడుచుకుని ఫ్యాన్ కింద ఒక అరగంట ఆరబెట్టుకోండి. ఉసిరికాయల్లో అస్సలు చెమ్మ ఉండకూడదండి. అలా ఏదైనా చిన్న చెమ్మ వాటర్ ఏమైనా తగిలినా సరే పచ్చడి పాడైపోతుంది. ఈ ఉసిరికాయలు తడి మొత్తం ఆరిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ ఉసిరికాయల్ని వేయించుకోవాలి. చూడండి, ఇలా రంగు మారి వేగేంత వరకు ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే ఇలా వచ్చేస్తాయి. వీటిని ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోండి. ఈ ఉసిరికాయలు చల్లారిన తర్వాత చూడండి, ఇలా మనం గట్టిగా ప్రెస్ చేస్తే ఉసిరికాయలు విడిపోతాయండి. చూడండి, ఇలా లోపల గింజలన్నీ తీసేసుకుని ఇలా ముక్కల కింద కోసి పక్కన పెట్టుకోండి. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడిని చాలామంది పచ్చికాయలతో కూడా పడతారండి. అంటే ముక్కలు కోసుకోవడం కష్టమవుతుందని నేనైతే కొద్దిగా వేయిస్తే ఉసిరికాయలు విడిపోయి మనం ముక్కల కింద చాలా బాగా విడిపోయి వచ్చేస్తాయండి. వీటిని మిక్సీ జార్లో వేసుకుని పావు కప్పు వెల్లుల్లిని వేసుకుని, మీరు పొట్టు తీసైనా వేసుకోవచ్చు, నేనైతే ఇలాగే వేసేస్తున్నాను. ఇలా వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలి. మనం వేసిన వెల్లుల్లి కూడా మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. దీనిని ఒక గిన్నెలోకి తీసుకుని నేను ఇంట్లో ఉండే టీ గ్లాస్తో వేస్తున్నానండి. ఈ టీ గ్లాస్తో అర గ్లాస్ ఉప్పు వేసుకోవాలి. అర గ్లాస్ అంటే నాకు సిక్స్టీ గ్రామ్స్ సాల్ట్ వచ్చింది. నేను అర కేజీ ఉసిరికాయలకైతే కొలతలు చెప్తున్నానండి. ఇందులోనే సాల్ట్ ఏ గ్లాస్తో వేసామో అదే గ్లాస్తో ఒక గ్లాసు కారం వేసుకోండి.
మనం
నాకు సిక్స్టీ గ్రామ్స్ కారం వచ్చింది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మెంతులు జీలకర్ర బాగా వేయించుకుని దాన్ని మిక్సీ పట్టి ఇలా వన్ టేబుల్ స్పూన్ మెంతులు జీలకర్ర పొడిని అయితే వేసుకోండి. చాలామంది మెంతిపిండి వేస్తే చేదొచ్చేస్తుంది అని కామెంట్ చేశారు ఆవకాయ పచ్చడికి. మెంతులు బాగా వేయించుకుని వేసినప్పుడు అస్సలు చేదు రాదండి. మెంతులు కనుక వేగకపోతే మీకు పచ్చడి చేదొచ్చేస్తుంది. ఇందులోనే పావు గ్లాసు నిమ్మరసాన్ని వేసుకోండి. పెద్ద నిమ్మకాయలు అయితే రెండు, చిన్న నిమ్మకాయలు అయితే మూడు ఇలా రసాన్ని తీసుకుని వేసుకోండి. ఇవన్నీ బాగా వేసి ఒకసారి కలుపుకోవాలి.
ఈ తొక్కు పచ్చడిని ఇలాగే గ్లాస్ జార్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పైనే నిలవ ఉంటుంది. బయట పెట్టుకున్న సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. తడేమీ లేకుండా చేసుకుంటే సంవత్సరం పైన నిలవ ఉంటుందండి. దీన్ని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని పోపు వేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఒకేసారి పోపు వేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని నేను నువ్వుల నూనె యూస్ చేస్తున్నానండి. మీరు కావాలి అంటే వేరుశనగ నూనె కూడా వాడుకోవచ్చు. నూనె నాలుగు వందల గ్రాములు వేసుకుని నూనె హీట్ అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని ఒకసారి వేయించుకోండి. ఈ పోపులన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి మీరు పోపు వేసేటప్పుడు కావాలి అంటే కొద్దిగా వెల్లుల్లిపాయలని పొట్టు తీసి వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇందులోనే నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ వేడిలోనే వేగిపోతాయండి. ఈ నూనెను బాగా చల్లారబెట్టుకోవాలి. ఈ నూనె చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిని ఇందులో వేసి కలుపుకోవాలి. నూనె మొత్తం చల్లారిపోవాలండి. ఇలా చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉసిరికాయ తొక్కుని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను వేసిన నాలుగు వందల గ్రాముల ఆయిల్ అర కేజీ ఉసిరికాయలకి కరెక్ట్గా సరిపోయింది. చూడండి చూడండి కరెక్ట్గా సరిపోయింది. మీరు నూనె కనుక చల్లారకుండా పోపు వేసేసారంటే పచ్చడి చేదొచ్చేస్తుంది. మీరు ఇలా చేసే ప్రాసెస్లో ఎక్కడైనా చెమ్మ తగిలినా సరే మీకు పచ్చడి పాడైపోతుంది. ఇలా చేసి పెట్టుకున్నారంటే మీకు ఉసిరికాయ పచ్చడి సంవత్సరమైనా పాడవదండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఎవరైనా వేసుకోవచ్చు. పిల్లలు, బాలింతలు ఇలా ఎవరైనా వేసుకుని తినచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.